మరిగే నీటిలో ఓట్స్ వేసి చేసిన ఈ రెసిపీ చాలా రుచిగా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ రెసిపీ అయితే ఇంటిల్లి పాది అందరికీ నచ్చుతుందండి, అంత టేస్టీగా అయితే ఉంటుందండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ఇంకా ముందుగా ఇక్కడ స్టవ్ అయితే ఆన్ చేసుకున్నాను. ఇంకా ఆన్ చేసుకున్న తర్వాత ఒక పాత్ర అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ అయితే వేసుకుంటున్నాను. మనకి వాటర్ అయితే బాగా బాయిల్ అవ్వాలి. ఇంకా మనకు వాటర్ అయితే బాగా మరుగుతున్నాయి కదా, ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. ఇంకా నేను ఇక్కడ ముందుగా అయితే ఒక కప్పు ఓట్స్ అయితే తీసుకున్నాను. ఇవి రోస్టెడ్ ఓట్స్ అండి. ఈ ఓట్స్ని అయితే ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఆ జార్లోకి అయితే వేసుకోవాలి. మనం ఏ ఓట్స్ అయినా తీసుకోవచ్చు. నార్మల్ ఓట్స్ తీసుకుంటే మనం ఫ్రై చేసుకోవాలి, ఒక 2 నిమిషాలు మంచి కలర్ వచ్చిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ రోస్టెడ్ ఓట్స్ అయితే తీసుకున్నాను కాబట్టి మనం వేయించుకునే అవసరం అయితే లేదు, ఇలానే గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా మూత పెట్టేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి ఫైన్ పౌడర్గా అయితే. మనం గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని స్ట్రైనర్లో అయితే వేసుకోవాలి. కంపల్సరీ మనం జల్లించుకోవాలి ఈ ఓట్స్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత అయితే. ఇంకా మనం ఇలా స్ట్రైనర్లో అయితే జల్లించుకుంటున్నాను. ఇక్కడ మనకు ఇది ఇంత అయితే వచ్చింది కదా ఎక్స్ట్రా అయితే, ఇంకా ఇలా లావ్ అయితే ఉంటుంది ఇది. ఇంకా దీన్ని అయితే పాడేస్తున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ మనకు అన్ని కొలతగా అయితే చూపిస్తున్నానండి. మనం ఫస్ట్ ముందుగానే మరిగించుకున్నాం కదా, ఆ నీళ్ళనైతే ఇలా ఒక కప్పులో వేసుకోవాలి. మనం ఈ కప్పు నిండి అయితే వాటర్ అయితే తీసుకుంటున్నాను, మరిగే వాటర్ అయితే ఇప్పుడు ఇందులోకి వేసుకుంటున్నాను ఒక వెడల్పటి బౌల్లోకి అయితే. ఇంకా ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇంకా ఒక స్పూన్ దాకా పంచదారను కూడా వేసుకోవాలి. మనం షుగర్ వేయడం వల్ల మనకు సాఫ్ట్గా వస్తాయండి. ఇంకా ఈ నీళ్ళలో బాగా కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకుందాం. మనం మరిగే నీళ్ళు వేసుకున్నాం కాబట్టి తొందరగానే మెల్ట్ అయిపోతుంది షుగరు అలాగే సాల్ట్. ఇంకా మనకు బాగా మెల్ట్ అయిపోయింది కదా. ఇంకా నేను ఇక్కడ గ్రైండ్ చేసుకున్న ఓట్స్ పౌడర్ని అయితే తీసుకుంటున్నాను. మనకు ఈ ఓట్స్ పౌడర్ ఎంత పడితే అంత వేసుకోవాలి. ఫస్ట్ ముందుగా ఒక కప్ అయితే వేసుకున్నాను. మనం ఈ కప్పు నిండా పౌడర్ అయితే వేసుకొని ఇలా స్పూన్ తోటి బాగా కలిపేసుకుందాం. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా బాగా మిక్సింగ్ చేసుకోవాలి. ఎందుకంటే చేయి పెడితే ఫస్ట్ వేడిగా ఉంటుంది కదా వాటర్ అయితే, కొంచెం చల్లారిన తర్వాత అయితే చేతితో అయితే బాగా స్మాష్ చేసుకోవచ్చు. ఇంకా మనకు వాటర్ అయితే ఉంది కదా, ఇంకా మరొక హాఫ్ కప్ అయితే వేసుకుంటున్నాను ఈ ఓట్స్ పౌడర్ని. ఇంకా ఈ పౌడర్ని కూడా వేసేసుకొని బాగా మిక్సింగ్ చేసుకోవాలి.
ఇంకా నేను చేతితోనే బాగా కలిపేసుకుంటాను. మనకు చపాతి పిండి ఎలా ఉంటుందో సేమ్ అలా వచ్చే వరకు అయితే పిండిని అయితే బాగా కలిపేసుకోవాలి. ఇంకొక చిన్న కప్పు వేడి నీళ్ళకి కప్పున్నర మనకు ఓట్స్ పౌడర్ అయితే పట్టింది. ఇంకా పర్ఫెక్ట్గా కొలతలు అయితే ఇవి. ఇంకా ఇలా బాగా పిండి బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా ఈ ఆయిల్ కూడా వేసుకొని పిండి మొత్తాన్ని బాగా సెట్ చేసుకుందాం. మీకు ఆయిల్ ఇష్టం లేకుంటే గీ కానీ వేసుకోవచ్చు, బటర్ కానీ వేసుకోవచ్చు. ఇంకా ఈ నూనె వేసుకొని బాగా ఒక నిమిషం పాటు ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి. మనకు సాఫ్ట్గా ఉంటుంది పిండి అయితే. ఇలా ప్రెస్ చేసుకుంటే ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే పిండిని అయితే బాగా తడిపేసుకోవాలి. ఇంకా నేను ఇలా బాగా సాఫ్ట్గా అయితే పిండిని అయితే తడిపేసుకున్నాను ఆయిల్ వేసేసుకొని. ఇంకెప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల దాకా గోధుమ పిండిని అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఇంకా ఒక స్పూన్ దాకా నెయ్యినైతే వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇలా ఇప్పుడు నెయ్యి ఆయిల్ అయితే వేసుకున్నాం కదా, ఈ పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. మనం మొత్తం ఇందులోకి ఆయిల్ అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసి కలుపుకోవచ్చు. ఇలా పిండి కొంచెం లూజ్గానే ఉండాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా వీడియోలో అయితే ఈ విధంగా అయితే ఉండాలి. ఇంకా దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇంకా ఒక 5 మినిట్స్ తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. చూడండి, పిండి కూడా మనకు బాగా సాఫ్ట్గా నానింది. ఇంకా మనం ఇక్కడ కొంచెం ఆయిల్ అయితే వేసుకొని పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకుందాం. ఇలా స్మూత్గా బాగా పిండిని అయితే సాఫ్ట్గా ఇంకొకసారి ఇలా సాఫ్ట్గా అనేసుకోవాలి. ఇంకా ఇలా అయితే నేను రోల్ చేసుకున్నాను. మనకు ఇప్పుడు ఎంత పిండి సైజ్ కావాలో అంత పిండిని అయితే తీసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ ఈ సైజ్ అయితే పిండి ముద్దనైతే తీసుకున్నాను. ఇంకా ఇలా రౌండ్గా ఎక్కడ క్రాక్స్ లేకుండా బాగా చుట్టేసుకోవాలి. ఇంకా ఇలా చుట్టిన దాన్ని ఇంకా ఇలా రౌండ్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా మొత్తం ఇలా చేసి పెట్టేసుకున్నాను. ఇంకా నేను తీసుకున్న పిండికి నాకు ఇక్కడ 6 అయితే అయినాయండి. ఇంకా మనం ఏ పీట మీద కానీ బండ మీద కానీ మనం రుద్దేటప్పుడు కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇంకా ఆయిల్ అయితే అప్లై చేసుకొని ఒక పిండి ముద్దనైతే తీసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ కర్రకు కూడా కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకుందాం. ఇంకా మనం ఈ చపాతీని అయితే రుద్దేసుకుంటున్నా ఇక్కడ.
మనకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అయితే రుద్దేసుకోవచ్చు. నేను ఇంకా ఇక్కడ ఈ సైజ్ అయితే రుద్దేసుకున్నాను. ఇంకా మనం ముందుగానే కలిపి పెట్టేసుకున్నాం కదా, ఇలా దీన్ని కొంచెం అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఈ పిండిని కూడా వేసుకొని లిక్విడ్ని కూడా ఇంకా ఈ చపాతీ మొత్తానికి అప్లై చేసుకోవాలి. ఇంకా ఇలా మొత్తం అయితే స్ప్రెడ్ చేసుకున్నాను కదా, ఈ చివరి నుంచి ఇలా, ఇంకా ఈ చివరి నుంచి ఇలా, మళ్ళీ ఇప్పుడు ఇంకా ఈ రెండింటిని కలిపేసుకోవాలి. ఇంకా ఒకసారి బాగా ఇలా సెట్ చేసుకుందాం. ఆ తర్వాత ఇక్కడ చూపిస్తుంది కదా, ఈ విధంగా అయితే మనం పెట్టేసుకోవాలి. ఇంకా మళ్ళీ ఇలా, ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. ఇంకా ఇక్కడ కొంచెం పొడి పిండిని అయితే వేసుకుంటున్నాను. మనం ముందుగానే చేసి పెట్టేసుకున్నాం కదా, ఇలా ఒక పిండి ముద్దనైతే అయితే తీసుకొని ఇంకా రుద్దేసుకోవాలి. ఇంకా ఈ పొడి పిండి కూడా ఇంకా పైన కొంచెం చల్లుకొని ఇలా చూడండి, ఇలా కొంచెం కొంచెం పొడి పిండిని చల్లుకుంటూ మనం ఇంకా ఈ చపాతీని అయితే రుద్దేసుకోవాలి. నిదానంగా రుద్దుకోవాలి, ఎక్కువ ప్రెస్ చేసి రుద్దకూడదు. ఇలా నిదానంగా రుద్దుకోవాలి. ఇంకా మీరు నచ్చిన సైజులో అయితే తిక్కోవచ్చు. ఇంకా కాల్చుకోవడానికి పెన్నం కూడా పెట్టేసుకున్నాను. పెన్నం కూడా హీట్ అయింది మనకు. ఇంకా చపాతీని అయితే వేస్తున్నాను. ఇంకా ఒక సైడ్ కాలిన తర్వాత అయితే మరోవైపుకి అయితే తిప్పేసుకుందామండి. ఇంకా ఈ రోటీని అయితే తిప్పేసుకున్నాం కదా, ఇలా ఒక స్పూన్ దాకా ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే వేసుకున్న తర్వాత ఇలా మొత్తం ఈ రోటీకి అప్లై చేసుకోవాలి. మీరు ఆయిల్ వద్దనుకున్న వాళ్ళు బటర్ కానీ గీ కానీ ఏదైనా వేసుకోవచ్చండి. ఇంకా ఇంకొక వైపు అయితే టర్న్ చేస్తున్నాను. ఇంకా ఇంకొక సైడ్ కూడా ఇంకా ఆయిల్ అయితే వేసేసుకొని కొద్దిగా ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకుంటున్నాను. బాగా ఇలా ప్రెస్ చేసుకుంటూ కాల్చుకోవాలి. అప్పుడే మనకు లోపల దాకా బాగా ఫ్రై అయిపోతుంది. ఎక్కడ పిండి లేకుండా మనం ఆయిల్ లేకుండా కూడా కాల్చుకోవచ్చండి. కొంతమందికి ఆయిల్ ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు కదా. మీరు ఇంకా ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఇంకా ఇదైతే రెడీ అయిపోయింది కదా, దీన్ని ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇంకా ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి అయితే తీసుకున్నా. ఇంకా ఇంకొక roti అయితే చూపిస్తున్నానండి మీకు. ఇలా బాగా రుద్దేసుకోవాలి. ఇంకా ఈ రోటీని కూడా పెనం పైన అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఒక సైడ్ కాలిన తర్వాత అయితే మరోవైపుకి అయితే తిప్పేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ ఆయిల్ లేకుండా చూపిస్తున్నానండి మీకైతే.
ఇంకా బాగా ఇలా ప్రెస్ చేసుకుంటూ బాగా కాల్చుకోవాలి. బాగా ఫ్రై అయిపోయింది కదా, ఇంకా దీన్ని కూడా ప్లేట్లకి అయితే తీసుకున్నా. మరొకటి అయితే చూపిస్తున్నాను. ఇంకా మరోవైపుకి అయితే టర్న్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ ఆయిల్ అయితే వేసుకొని ఒక స్పూన్ దాకా ఇలా మొత్తం ఈ రోటీకి అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్పూన్ తోటే మనకు ఈ రోటీలు అయితే లైట్గా పొంగుతాయండి, కానీ చాలా సాఫ్ట్గా ఉంటాయి, చాలా టేస్టీగా అయితే ఉంటాయండి ఈ రోటీలు అయితే. ఈ oats రోటీలు అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా చేసుకొని తినండి. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే oats రోటీలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లకు అయితే సర్వ్ చేసిన ఈ రోటీలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంకా నేను ఇక్కడ ఆయిల్ అయితే వేయకుండా కాల్చుకున్నాను కదా, ఈ roti కూడా పెట్టేసుకుంటున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఎప్పుడు ఒకే రకం చపాతీలు పూరీలు కాకుండా ఇలా వెరైటీగా రోటీలు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు కానీ పెద్దలు కానీ. అంత టేస్టీగా అయితే ఉంటాయండి మనకు ఈ రోటీలు అయితే. oats కూడా హెల్త్కి అయితే చాలా మంచిది కదా. ఇందులోకి మనం ఏ కర్రీ అయినా సర్వ్ చేసుకోవచ్చండి, వెజ్ కానీ నాన్ వెజ్ కానీ. నేను ఇక్కడ వెజ్తో అయితే సర్వ్ చేస్తున్నానండి. నేను ఇక్కడ సోరకాయ కర్రీ అయితే చేసుకున్నాను. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి కాంబినేషన్ అయితే. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.